Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ గోంగూర రొయ్యల కర్రీ టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా అర కేజీ రొయ్యలు పొట్టు తీసేసి నీట్గా శుభ్రం చేసుకుని ఒక గిన్నెలో యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, తగినంత కారం యాడ్ చేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి చూసుకుని కారాన్ని యాడ్ చేసుకోవాలండి. మొత్తం కలిపేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇది ఉప్పు, కారం, పసుపు పడుతుంది ఈ రొయ్యలకి. ఈ లోపుగా మనం ఇందులోకి ఒక పెద్ద సైజు కట్ట గోంగూర కట్ట తీసుకుని నీట్గా కడిగేసుకుని ఒక కళాయిలో యాడ్ చేసుకోండి. ఇందులోకి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, తగినంత ఉప్పు, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా వేసుకుని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గోంగూర ఉడికి అలాగే మనం వేసుకున్న టమాటాలు కూడా సాఫ్ట్గా అవ్వాలండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన ఈ గోంగూరని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇదే కళాయిని శుభ్రం చేసుకుని మళ్ళీ కళాయి స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి మంటని. ఈ లోపుగా మనం గోంగూరని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. లైట్గా గ్రైండ్ చేస్తే ఈ విధంగా అవుతుంది. పక్కన పెట్టేసుకోండి. చూడండి, రొయ్యలు అనేవి ఆయిల్ పైకి తేలింది. ఒకసారి ఈ విధంగా కలుపుకుని ఇందులోకి తగినన్ని వాటర్ యాడ్ చేయాలి. రొయ్యలు కర్రీ అయినా ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఈ విధంగా గెరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోండి. మొత్తం కలిసేటట్టు మీడియం ఫ్లేమ్లో ఒక పది పదిహేను నిమిషాలు ఈ గోంగూర రొయ్యలకు పట్టేటట్టు ఉడికించుకోవాలి. చివరగా కొద్దిగా గరం మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది.
ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.